హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to saimedia. Friends, EPFO ఖాతాదారులకు కనీస పెన్షన్ 7500పై పార్లమెంటులో మోదీ సర్కార్ కీలక ప్రకటన. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల పార్లమెంట్లోని సభ్యులు అడిగిన ప్రశ్నలకు జవాబులు ఇస్తూ అనేక వివరాలు తెలిపింది. ముఖ్యంగా EPF 95 కింద కనిష్ట పెన్షన్ పెంపు డిమాండ్ చాలా ఏళ్లుగా పెండింగ్లో ఉన్న సంగతి తెలిసిందే. దీని మీద ఇప్పటికే పలుమార్లు పార్లమెంట్లో సభ్యులు ప్రశ్నించారు. ప్రస్తుతం కనిష్ట పెన్షన్ కింద ప్రతి నెల 1000 రూపాయల చొప్పున సభ్యులకు పెన్షన్ అందిస్తున్నారు. అయితే ఈ మొత్తం పెన్షనర్లకు వారి జీవితం గడపడానికి ఏమాత్రం సరిపోదని, ఈ మొత్తాన్ని 7500 రూపాయలకు పెంచాలని సుదీర్ఘకాలంగా డిమాండ్ చేస్తున్నారు. డిసెంబర్ 15వ తేదీన లోక్సభలోని ఎంపీ రాజేష్ రంజన్ ఈ అంశాన్ని లేవనెత్తారు. అందులో ఆయన ప్రధానంగా మినిమం పెన్షన్ 7500 రూపాయల పెంపుదలపై ఎందుకు ఆలస్యం అవుతుందని ఆయన ప్రభుత్వాన్ని వివరణ కోరారు. సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం హయ్యర్ వేజెస్ పై పెన్షన్ ఫిక్సేషన్ పూర్తిగా అమలు కానందున దీనిపై కూడా కేంద్ర ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాలని అడిగారు. మినిమం పెన్షన్ పెంపుపై కేంద్ర ప్రభుత్వం సమాధానం ఏంటో మనం ఇక్కడ తెలుసుకుందాం. దీనిపై కేంద్ర కార్మిక శాఖ స్పందించి పెన్షనర్లు ఇబ్బంది పడుతున్న విషయాన్ని తాము గుర్తించినట్లు అనేక వివరాలు తెలిపింది. అయితే పెన్షన్ పెంపుదలపైన ప్రస్తుతం ఎలాంటి టైం లైన్ లేదని ఈ సందర్భంగా పేర్కొంది. EPS 95 పెన్షనర్లు ప్రస్తుతం 7500 పెన్షన్ కావాలని డిమాండ్ చేస్తున్నారు. అలాగే దీనిపై డియర్నెస్ అలవెన్స్, ఉచిత వైద్య సేవలు వంటివి డిమాండ్ చేస్తున్నారు. దేశవ్యాప్తంగా సుమారు 78 లక్షల మందికి పైగా పెన్షనర్లు కేవలం 1000 రూపాయలు మాత్రమే పెన్షన్ పొందుతూ ఇబ్బంది పడుతున్నారు. వీరి సమస్యను గుర్తించాలని కేంద్ర ప్రభుత్వానికి పార్లమెంటులో ప్రశ్నలు తలెత్తాయి. నిజానికి EPS 95 pension scheme అనేది ఉద్యోగి నుంచి 8.33%, కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ నుండి 1.16% చొప్పున నిధులు సేకరించి పెన్షన్ అందిస్తున్నారు. ఈ నిధులతో పెన్షన్ చెల్లించడం కేంద్ర ప్రభుత్వానికి ఆర్థికంగా భారం అని ప్రభుత్వం చెబుతుంది. 2019 మార్చి 31వ తేదీ నాటికి ఈ నిధిలో ప్రస్తుతం చెల్లిస్తున్నటువంటి పెన్షన్కు మధ్య ఆర్థిక లోటు కూడా ఉందని కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఈ ఆర్థిక లోటు కారణంగా మినిమం పెన్షన్ పెంచడం వీలు కాదని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే చెప్పింది. ఈ మినిమం పెన్షన్ను డియర్నెస్ అలవెన్స్ లేదా డిఏను అనుసంధానం చేయడం కూడా సాధ్యం కాదని హయ్యర్ ఎంపవర్డ్ మానిటరింగ్ కమిటీ కూడా అభిప్రాయపడింది. అయితే గతంలో హయ్యర్ పెన్షన్ విషయంలో సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు 99% పైగా అప్లికేషన్లు ప్రాసెస్ చేసినప్పటికీ కూడా కనీస పెన్షన్ విషయంలో మాత్రం కేంద్ర ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం వెలువరించలేదు. ఈ నేపథ్యంలో ఈ సమస్య ఇంకా కొనసాగుతూనే ఉంది అని పేర్కొన్నారు.